Pawan Kalyan అభిమానులు ప్రస్తుతం నిజంగానే ఇదే అనుకుంటారు, అమ్మయ్యా ఒక పని అయిపోయిందిరా బాబు, ఇంకా మనం హరిహర వీరమల్లు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని. కానీ ఈ సినిమా ఒక అరుదైన రికార్డింగ్ క్రియేట్ చేసింది. ఐదేళ్లకు పైగా షూటింగ్ చేసుకుంటూనే ఉంది వీరమల్లు. ఎట్టకేలకు ఐదు సంవత్సరాల ఐదు నెలల తర్వాత ఈ సినిమాకు మోక్షం దొరికింది. తాజాగా హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తి చేసినట్లు దర్శక నిర్మాతలు అధికారికంగా ప్రకటించారు. ఈ ఐదేళ్ల సమయంలో ఎన్నో విచిత్రాలు జరిగాయి. ప్రపంచాన్ని కరోనా ముంచేసింది. పవన్ కళ్యాణ్ అపోజిషన్ నుండి అధికారంలోకి వచ్చాడు. ఇండియా ఒక వరల్డ్ కప్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీ కూడా గెలిచింది. ఐదు ఐపీఎల్ సీజన్లు అయిపోయాయి. ఇలా ఎన్నో పూర్తయిన తర్వాత కానీ హరిహర వీరమల్లు పూర్తి కాలేదు. నిజం మాట్లాడుకుంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ సినిమా మీద పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు. మే ముప్పైన ఈ సినిమాను విడుదల చేయాలని చూస్తున్నారు మేకర్స్. వాళ్ళకు మరో ఆప్షన్ కూడా లేదు. ఎందుకంటే ఇప్పటికే ఓటీటీ డీల్ అయిపోయింది కాబట్టి వాళ్ళు చెప్పిన డేట్కు సినిమా విడుదల చేయాల్సిందే. లేదంటే ముందు మాట్లాడుకున్న రేటులో చాలా వరకు వాళ్ళు తగ్గించేస్తారు. వీరమల్లు ఒప్పందం ప్రకారం ఖచ్చితంగా మేలోపు సినిమాను విడుదల చేయాలి. ఈ సినిమా ఓటీటీ రైట్స్ దాదాపు ఎనభై కోట్లకు అమ్ముడైనట్లు తెలుస్తోంది. ఒకవేళ వాళ్ళు ఇచ్చిన గడువులోపు విడుదల చేయకపోతే అందులో సగానికి పైగా కట్ చేస్తారు. అంటే నిర్మాతలకు నలభై కోట్ల వరకు నష్టం అన్నమాట. అందుకే మే ముప్పైన ఖచ్చితంగా విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. జనవరి రెండు వేల ఇరవైలో పవన్ కళ్యాణ్ కెరియర్లోనే అత్యంత భారీ సినిమాగా హరిహర వీరమల్లు సినిమాను అధికారికంగా ప్రకటించారు మేకర్స్. అప్పుడు ఈ సినిమాను క్రిష్ తెరకెక్కిస్తున్నాడు. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో సినిమాను విడుదల చేస్తామని ముందుగా అనౌన్స్ చేశారు దర్శక నిర్మాతలు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జూన్ అన్నారు. అది కాస్త సెప్టెంబర్కు వెళ్ళింది. కరోనా కారణంగా రెండు వేల ఇరవై రెండులో కనిపించకుండా పోయింది. రెండు వేల ఇరవై మూడులో విడుదల చేస్తారేమో అనుకుంటే ఎన్నికల కారణంగా సినిమాను పట్టించుకోలేదు పవన్ కళ్యాణ్. దాంతో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ లేదా జూలై అన్నారు. కానీ పొలిటికల్ షెడ్యూల్ కారణంగా షూటింగ్ జరగకపోవడంతో మరోసారి వాయిదా తప్పలేదు. చివరికి అన్నీ దాటుకుని రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన సినిమాను విడుదల చేస్తామని నమ్మకంగా చెప్పాడు ఏఎం రత్నం. కానీ షూటింగ్ పూర్తి కాకపోవడంతో ఆ డేట్ కూడా మిస్ అయిపోయింది. మే తొమ్మిది అని ప్రకటిస్తే ముందు నుండి అభిమానులు పెద్దగా నమ్మలేదు. ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నట్లుగానే మరోసారి ఈ సినిమా వాయిదా పడింది. దాంతో మే ముప్పైన విడుదల చేయాలని చూస్తున్నారు. ఇప్పటికే దాదాపు పదకొండు సార్లు వాయిదా పడింది హరిహర వీరమల్లు సినిమా. తెలుగు ఇండస్ట్రీలో ఇన్నిసార్లు వాయిదా పడిన స్టార్ హీరో సినిమా ఇప్పటివరకు మరొకటి లేదు. ఈ విషయంలో అరుదైన రికార్డ్ క్రియేట్ చేసింది ఈ సినిమా. మొత్తానికి ఐదేళ్ల భారీ విరామం తర్వాత హరిహర వీరమల్లుకు మోక్షం దక్కింది. మరి రేపు థియేటర్లోకి వచ్చిన తర్వాత ఈ సినిమాను ప్రేక్షకులు ఆదరిస్తారా లేదా అనేది చూడాలి.